Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతం చేతూ పద్మగారు ఈరోజు మళ్ళీ మీ ముందుకి కొన్ని కోటా sarees, కొన్నేమో ఉప్పాడ కాటన్స్ గోల్డ్ బార్డర్లు వచ్చి కొద్దిగా చందేరి బిగ్ బార్డర్లతో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియచేసుకుంటూ వచ్చేయండి శారీస్కే. ఫస్ట్ ఫస్టే మీకు కోటా చీరలు మళ్ళీ వచ్చేయండి. కొన్ని చీరలు అంటే వచ్చాయంటే నేనే తెప్పించా, అంటే పాత వీడియోల్లోంచి స్క్రీన్ షాట్లు పెడుతున్నారు బాగా. కొత్త వీడియోలు నేను ఇచ్చే చీరలు మానేసి అయిపోయిన వీడియోల్లో పట్టుకురావటంతో మళ్ళీ తెప్పించాను. చీర కోట అండి, గోల్డ్ బార్డర్తో, చీర అంతా అలా వైట్ అండ్ గ్రీన్తో ఆల్ ఓవర్ ప్రింట్ పువ్వులు అలాగే ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, కాటన్, ప్యూర్ కాటన్ బ్లౌజ్. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే లైనింగ్ కూడా వేసుకోక్కర్లేదు, పెద్ద బ్లౌజ్ ఉంటుందండి. హ్యాండ్కి మాత్రం ఈ బార్డర్ ఉంటుంది. బాగుంది కదా చీర. ఇదొకటి. ఇవి కోటా చీరలు అనమాట. అలాగే ఇది ఎల్లో, మంచి రేపు మన ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరన్నా ఆ ప్రేమికులు ఉంటే కట్టుకోవచ్చు. కాకపోతే బ్లాక్ బ్లౌజ్ వచ్చేసింది కదా. ఇది ఫుల్ ప్రింటెడ్ బ్లాక్ బ్లౌజు, పైన కింద బ్లాక్, ఇదే పళ్ళు కూడా ఫుల్ ప్రింటెడ్ పళ్ళు బ్లాక్తో. ఒకసారి చూపిస్తాను, అదిగోండి, ఇదే బ్లాక్ బ్లౌజ్ వచ్చింది. ఎల్లో మంచి, ఇది కరెక్ట్గా తెలుగుదేశం ఎల్లో అండి, కరెక్ట్గా తెలుగుదేశం ఎల్లో, ఇంకా చెప్పక్కర్లేదు. ఆ జెండా ఉంటుంది కదా, అదే కలర్. నాకు తెలిసి ఈ చీరని తిరుపతి నుంచి ఉన్నారు శాంతి గారు, ఆవిడ ఇష్టపడతారు కోట చీరలు, ఇష్టమే ఆవిడకి. తర్వాత ఉన్నాయి అవి ఇవి కలిసినాయి. ఇది మంగళగిరి పట్టు, ఇలా గోవులతో వచ్చి కంచి బార్డర్ వచ్చి, ఇదే పింక్ కలరు బ్లౌజ్ వచ్చి బాగుంది కదా చీర. ఓపెన్ చేయమంటే కొద్దిగా చేస్తా. ఇది పౌటంచండి, సేమ్ అదే కలర్, చిన్న చిన్న గోవులతో బ్లౌజు, శారీ అంతా పెద్ద గోవులు. అదిగో అందరి కళ్ళు నా ఛానల్ మీద నా చీరల మీద పడిపోయేటప్పటికి చీరలు కూడాని ఏం కొనాలో కూడా తెలియని పరిస్థితి. కాస్ట్ మళ్ళీ నేనేమో చిన్న తక్కువ రేట్లు క్వాలిటీలు చేసి ఏదో రెండు వందలు వేసేసుకుని అమ్మేసి మనస్తత్వం కాదు. అందువల్ల కొంచెం ఇప్పుడు ఉన్న వరకు క్లియర్ అయిపోతే అప్పుడు పద్మగారు ఏంటో చూపిస్తుంది, తగ్గేదేలే. ఓకే, ఇది కూడా కోట చీర అండి, గోల్డ్ బార్డర్ వచ్చి. నాకు కాపీలు కొట్టిన పక్కోళ్ళది ఛానల్లో చీరలు మనం అమ్మినా నాకు నచ్చవు చాలా వరకు. ఇలాంటివి ఇస్తారు కొంతవరకు, కానీ నా చీరలు నాదే స్పెషల్. ఇది బ్లౌజ్ అండి, చీర అంతా ఇలా ఉంటుంది ఆల్ ఓవర్. బాగుంది కదా, కోటా చీరలు బాగుంటాయండి. ఇవి మాత్రం మెటీరియల్ బాగుంది కాబట్టి సరిపడా రేటు కూడా ఉంటుంది. చూసుకోండి, మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. రిటర్న్ ఆప్షన్ ఉండదండి, ఫస్ట్ చెప్తున్నాను మీకు. నచ్చలేదు అంటే రిటర్న్ ఉండదు, మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఇది బీట్రూట్ కలర్, ఎంత బాగుందో. ఇది నాదే చీర, ఇది నా, ఇది కూడా అలాంటి బ్లౌజ్ వచ్చింది. అదిగో రిచ్గా పళ్ళు వస్తుంది, అది అలా సేమ్, ఇంకంతా ఆల్ ఓవర్. ఇంక పళ్ళు అంటూ విడిగా ఏమి లేదు. చీర మాత్రం చాలా బాగుంది. స్క్రీన్ షాట్ బాగుంది కదా, ఓకేనా. కోటాలు చూపించేసి అప్పుడు వాటికి వెళ్తాను. ఇది కలంకారీ ప్రింట్ ఆల్ ఓవర్ అండి. ఇది కూడా గోల్డ్ బార్డరు. ఇది బ్లౌజ్ వస్తుంది, సేమ్ ఇలాగే ఉంటుంది ఆల్ ఓవర్ ప్రింట్. ఓకేనా. ఇవి చందేరి బిగ్ బార్డర్లు అండి. వీటిని ఇంక ఓపెన్ చేసేది ఏమి ఉండదు. ఈ పింక్ కలరే బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఓకే, ఇలా ఉంటుంది saree అంతా. ఇది కలంకారీ ప్రింట్ వచ్చి ఇది కూడా ఈ ఈ ఎల్లో బ్లౌజ్ వస్తుంది అనమాట. ఈ కలర్ బార్డర్ కలరే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. saree అంతా చాలా హెవీ మెటీరియల్ అండి, బాగున్నాయి ఇవి. బరువు ఉంటుంది, బరువు అంటే కట్టుకుంటే బరువు కాదు, చీర క్వాలిటీగా ఉంటుందని అర్థం. ఇది కూడా ఈ కింద గ్రీన్ ఏదైతే ఉందో ఎల్లో, అదే బ్లౌజ్ వస్తుంది. saree అంతా అలా ఉంటుంది, బాగుంది. ఇంక దీన్ని ఓపెన్ చేసి చూపించడానికంటూ ఏమీ ఉండదు, ఆల్ ఓవర్ ఇవే ఫ్లవర్స్, ఇవే ఫ్లవర్స్.
ఈ ప్రింట్ నేను ఒక చీర మీద ఇప్పుడు ఇంద ఇంకొక వీడియో చేశాను, ప్లెయిన్ చీర, దానికి ఈ ప్రింట్ నేను హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వేయింతానండి. ప్రింట్ కాస్ట్ నాలుగు వేల ఐదు వందలు అండి. ఇది మనం చీర మీద ఇదే డిజైన్ ప్రింట్ వేయించుకుంటే, నేను అది కూడా మీకు వేయించుకున్నాక మీకు ఆ చీర చూపిస్తాను. ఇది చీర ఓపెన్ ఎందుకు చేయట్లేదంటే ఇలా ఉంటుంది చీర, ఇదే కలర్ ప్లెయినే బ్లౌజ్ వస్తుంది. ఇది లక్స్ గ్రీన్ వచ్చిందండి, చాలా బాగుంది చీర. మంచి టమోటా పింక్, గులాబీ పూలు, నాటు గులాబీ పువ్వులు కలర్ సారీ, మధ్యలో బాడీ కలర్ అనమాట. ఫ్లవర్ అయితే లక్స్ గ్రీన్ వచ్చింది, బార్డర్ అయితే కంచి బార్డర్ వచ్చింది. బాగుంది కదా చీర. ఇది కూడా అలాగే, ఇది బ్యాక్గ్రౌండ్ బ్లాక్ వచ్చింది, ఈ పింకే బ్లౌజ్ వచ్చింది. ఓపెన్ చేయలేను, చైన్ కూడా. ఓకే, స్క్రీన్ షాట్ చేయలేను, చైన్ కూడా చెప్పడం చూడాలి. ఉంచుకో అంటారు కస్టమర్, ఉంచుకో. ఇదిగోండి బ్లాక్ బ్లౌజ్ వస్తుందమ్మా దీనికి, వైట్ అండ్ బ్లాక్. ఎవరో మొన్న వైట్ అండ్ బ్లాక్ డిజైన్ అడిగారు, ఇల్లంతా వెతికేసాను దొరకలేదు నాకు. ఈ చీరే అనుకుంటా నాకు తెలిసి. బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, white and black, black and white అడిగింది తను. ఇది బ్లాక్ అండ్ రెడ్. ఓకే, ఇది చందేరి బిగ్ బార్డర్ sarees. ఇవి కూడా కడుపు నిండిపోయినాయి అంటే ఇంకా ఆపేస్తాను, ఇది అయ్యాక కొత్త దానికి వెళ్తాను అనమాట. ఆలోచిస్తున్నాను కొత్త కొత్తగా క్రియేట్ క్రియేషన్ ఏం చేయాలా అని. బాగుంది కదా కొత్త కలెక్షను, క్రియేటివిటీతో ఇస్తా. నెక్స్ట్ నెక్స్ట్ ఇదిగోండి, ఇది పింక్ బ్లౌజు. ఓకే, తర్వాత ఇంకా ఉన్నాయి మీకు చూపిస్తాను. ఇది కూడా చందేరి శారీ వస్తుంది. ఇలాగా ఉప్పాడ కాటను వీటికి వచ్చినట్టు, చిన్న మంగళగిరి పట్టు దానికి వచ్చినట్టు బార్డర్ ఇచ్చాడు, చిన్న బార్డరు. చందేరి sarees. ఇది ప్లెయిన్ శారీస్కి మనం వేయించిన ప్రింట్ అండి ఇది చీర. అది పౌటంచు. ఇది వరకు కూడా ఇచ్చాను ఈ చీరలు, అయిపోయి ఎవరో అడిగారు మళ్ళీ కావాలని. ఇదిగోండి ఇది బ్లౌజు, కాకపోతే తిరగేసి ఉంది ఇది బార్డరు. ఇదిగోండి ఇది బ్లౌజ్ పింక్. బాగుంది కదా శారీ. అదిగో అలా ఉంటుంది, ఇలా ఉంటుంది చీర. చాలా బాగుంది, రిచ్గా ఉంటుంది కట్టుకుంటే.
Screen shot. దీంట్లో రెండో మూడో ఉండాలి, చూపించేస్తాను. ఇదిగోండి, తెగ నచ్చేసినాయి నాకు ఈ చీరలు. అది పౌటంచు సేమ్ అదే. ఇదిగోండి బ్లౌజు. ఇది అచ్చంగా గోరింటాకు పొడి కలరు, హెన్నా కలర్ అంటే ఇది. శారీ అంతా అలా ఉంటుంది. బాగుంది కదా, గోల్డ్ బార్డర్ వచ్చి చందేరి రిచ్గా ఉంటుంది. కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. పన్నా పెద్దది, చీర పెద్దది, బాగుంది. Screen shot. దాంట్లో హనీ కలర్లో ఇది ఒకటి ఉంది, ప్యారెట్ గ్రీన్ బార్డర్, అదే కలర్ బ్లౌజు. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ అంతా ఈ డిజైన్ ఇలా ఉంటుంది. బాగుంది కదా చీర. Screen shot. కోయదొరలాగా కోయోళ్ళలాగా బొట్టు పెట్టుకున్నాను చూసారా, మూడు చొక్కలు. బాగుందా నాకు? నేను చిన్నప్పుడు అంటే నాకు థర్టీ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు ఇంచుమించు ఒక నాలుగైదు సంవత్సరాలు ఈ బొట్లు రంగురంగులు ఇలా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా పెట్టేదాన్ని డిజైన్స్. నన్ను చూసి చాలామంది మీ బొట్టు బాగుందని అడిగేవారు అనమాట. ఇప్పుడులా ఇంట్లో కూర్చోవడం ఏంటి, ఇంకా బజార్లో ఉండటమే చీరల కోసం షాపింగ్. ఇది కూడా కోటా చీర అండి. ఇది రెడ్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్, ఇది గ్రే కలర్. ఓకే, అలాగే ఇవాళ ఎందుకో పెట్టుకోవాలనిపించి బ్లాక్ చుక్కలు పెట్టుకున్నా. పెద్ద బొట్టు పెట్టి అలా పెట్టేదాన్ని, సన్నంగా ఉండేదాన్ని అండి. ఇప్పుడు బొండులా ఉన్నాను. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కోటాలు ఇక్కడ చూపిస్తాను. అమ్మ, ఇది కూడా గోల్డ్ బార్డర్ కోట, ఇదే కలర్ బ్లౌజు. అంటే ఈ బ్లాకే బ్లౌజ్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. పళ్ళు బ్లౌజు ఈ బ్లాక్ డిజైన్తో వస్తుంది అనమాట, ప్రింటెడ్ బ్లౌజు. ఇది శారీ. ఓకే, ఇంకా ఇవి చూపించడానికి ఏం ఉండవు, ఈ పూతరేకులు అనమాట ఇచ్చి. ఇవి పెద్ద వెయిట్ ఉండదు. ఇది రెడ్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఇది ఈ ఫ్లవర్లో వచ్చిన ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. మనం ప్యాంటా ఏదో తాగుతాం చూసారా, చిన్నపిల్లలు ఎక్కువ తాగుతారులేండి, ఆ జ్యూస్ కలర్ అదిగో బ్లౌజ్, ఇది ప్యాంటా కలర్. ఇది ఆనియన్ పింక్, ఉల్లిపాయ కలరు బాగుంది. ఈ ఫ్లవర్ కలరు బ్లౌజ్ ఇచ్చాడు అనమాట. చాలా అందంగా ఉంది చీర డిజైన్ కదా. ఇది కోట.
ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే. ఈ ఈ బార్డర్ ఏదైతే ఉందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. బాగుంది కదా ఈ చీర కూడా. ఇవన్నీ గోల్డ్ బార్డర్ కోటా చీరలు. ఇది నా ఫేవరెట్ కలరు. ఇందులో చందేరిలో ఒక చీర చూపిస్తే అదే చీర స్క్రీన్ షాట్లు పెడుతున్నారు. లేదండి, చందేరిలో ఇదిగో కోటాలో ఉంది కావాలి అంటే. ఇదే రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఎంత బాగుందో కాంబినేషన్ కదా. శారీ అంతా ఇలా డిజైన్. ఇవి కోటా చీరలండి, మీకు చాలా లైట్ వెయిట్ ఉంటాయి. తేలిగ్గా కావాలనుకున్న వారు రేపు సమ్మర్ అప్పుడు చాలా బాగుంటాయి. ఇది కూడా అంతే, ఇదే కలర్ బ్లూ బ్లౌజ్ వచ్చింది ప్లెయిన్. ఓకే, అదిగోండి ఎంత బాగుందోనే డిజిటల్ ప్రింట్. ఇదొక టిష్యూ కోట. యథావిధిగా ఎప్పుడు వచ్చి టిష్యూ కోట అండి. ఇదొక చీర. బెల్ల కొట్టేశారు కదా మధ్యలో, టింగ్మని కింద మీటింగ్ ఏదో ఉందంటండి, పిలవటానికి వచ్చారు కమిటీ వారు, అందుకని. ఇది ప్లెయిన్ బార్డర్ హ్యాండ్కి వస్తుందంటే శారీ అంతా ఇలా ఉంటుంది. ఓకే, ఇది కోటా చీర, శారీ అంతా. ఇది పౌటంచు, ఇదే బ్లాక్ శారీ, ఇది బ్లౌజ్. బాగుంది కదా చీర. ఇలా పువ్వులు పువ్వులు అలాంటివి ఇష్టం నాకు చీరలు, అందుకనే ఇలాంటివి కలెక్షన్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడికి వెళ్తే హెవీ క్వాలిటీ కాటన్ చీరలు వచ్చాయండి. Half and half style only. ఇది ఇంతే ఇలా ఉంటుంది. చాలా మెత్తటి కాటను, చాలా క్వాలిటీ, వసుంధర కాటన్ అంటాను కదా ఆ స్టైల్ ఇవి. పెద్ద చీర ఉంటుంది ఇది. కుట్టిద్దామంటే ఖాళీ లేవు, చెప్తున్నాను కదా ఏ పనులని చేయను. ఇది చీర అంతే. ఇది బ్లౌజ్ అండి నేను చూపించేది. ఇది బ్లౌజు లైట్ కలర్ ఉంటుంది, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. ఇంకా చీరల మీద దిష్టిపోయింది, కింద పిలిచారు కదా అటు వెళ్ళిపోయింది బొర్ర. మీకు ఏం చెప్తున్నానో మరి వినండి. ఓకే, అదిగో ఇది పౌటంచు చీర అంతా ఇలా ఉంటుంది. పెద్ద చీర, పెద్ద పన్నా, చాలా బాగుంది చీర. Okay, screen shot. అలాగే ఇది కూడా మెత్తటి, ఇది ఇంకా ఫినిషింగ్ అవ్వకుండా తెచ్చేసానండి, చీర బాగుందని. ఇలా ఉంటుంది, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది ప్లెయిన్ బ్లౌజు. ఇది లైట్ కలర్కి ఇంకా లైట్ కలర్ అనమాట. ఓకే, ఇది హెవీ క్వాలిటీ వసుంధర కాటన్ చీరలో, అలాగే కోటా చీరలో ఇది ఒకటి అవైలబుల్గా ఉంది. చూసుకోలేదు, ఈ చీర వాటిలో ఉంది మధ్యలో. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. Screen shot. ఇది మంగళగిరి పట్టు చీర ప్లెయిన్, దానికి మనం వేయించిన ప్రింట్. ఈ చీర ఉందా, నేను లేదనుకున్నాను, ఎవరో అడిగితే సోల్డ్ అవుట్ చెప్పాను. ఇది పళ్ళు, కలనేత, ఈ చుక్కలు వచ్చింది, చేతికి చిన్ని బార్డర్ వచ్చి బ్లౌజు. శారీ అంతా అలా ఉంటుంది. బాగుంది కదా ఇలా. ఇది లెహరియా జార్జెట్, ఒక కస్టమర్ పక్కన పెట్టమన్నారనేసి ఎవరికి ఇవ్వకుండా అలా దాచిపెట్టానండి. పింక్ అండ్ ఏం కలర్ అనాలి ఇది, మెంతి కలర్, మెంతుల colour, leheriya georgette, heavy quality, పెద్ద చీర, పెద్ద పన్న, ఎంత హైట్ ఉన్న వారికైనా ఫైవ్ సిక్స్ ఉన్న వారికి సరిపోతుందండి. ఇది ఫైవ్ సెవెన్ ఉన్నా సరిపోతుంది హైట్. ఇది పౌటంచు, ఇది పింక్ శారీ, చిన్ని డిజైన్. ఇది కూడా మనం డై చేపిచ్చి ప్రింట్ చేయించిన చీరేనండి, ఇది లైవ్ కొన్నది కాదు. Leheriya georgette. Okay, screen shot. ఇంక ఇక్కడికి వస్తే ఇవి మంగళగిరి, సారీ ఉప్పాడ కాటన్స్కి డిజిటల్ ప్రింట్. మంగళగిరి మంగళగిరి ఇదే గొడవ. ఇంకా మంగళగిరిని ఆపేద్దామండి. ఇంక ఇక్కడ ఉన్న నా దగ్గర ఉన్న చీరలు అయిపోయాక ఇంకా మంగళగిరిలో తేనం అసలు. ఎంత బాగుందో చూసారా. ఇది ఉప్పాడ కాటన్ అండి, మెత్తగా ఉంటుంది, ఇలా గోల్డ్ బార్డర్ ఉంటుంది. ఇదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఒక్క చీర మాత్రమే ఓపెన్ చేస్తాను, ఇంకే చీర ఓపెన్ చేయనండి, మామూలుగా చూపించేస్తాను. ఓకేనా? ఎంత బాగుంది చూసారా ఫ్లవర్స్. Screen shot. Okay, ఇదిగో అందులోనే ఈ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, అంతే. పింకే కదా, ఎస్, అదిగోండి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇంక ఓపెన్ చేసి చూపించి ఓపిక అయితే నాకు లేదు ఇంకా. అది బార్డర్ ఏది ఉంటే అదే వస్తుందండి బ్లౌజు, కాంట్రాస్ట్. Screen shot. ఇది ఉప్పాడ కాటన్లో, ఇది ఈ ఆనియన్ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, వైట్ అండ్ పింక్ కాంబినేషన్. ఓకేనా?
ఉప్పాడ కాటన్లు అండి ఇవన్నీ. ఫస్ట్ ఓపెన్ చేసిన అదే ప్రింట్. ఇది గ్రే కలర్, సేమ్ ఆల్ ఓవరే బ్లౌజ్ వచ్చిండొచ్చు దీనికి నాకు తెలిసి. అంతే, ప్లెయినే బ్లౌజ్ వచ్చిందండి, కాంట్రాస్ట్ కాదు, ప్లెయినే గ్రే కలరే బ్లౌజ్ వచ్చింది. ఓకే, దీనికి గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఈ బార్డర్ ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. దీనికి బ్లాక్ బ్లౌజ్ వస్తుందండి, ఎందుకంటే ఈ బార్డర్ బ్లాక్ ఉంది కదా, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. Green and red combination, half and half style. ఇది కూడా గ్రే అండ్ ఆరెంజ్ కలరు. దీనికి కూడా ఈ మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఈ బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇంకా ఓపెన్ చేసి ఓపిక లేవు, అయిపోయింది ఆయిల్. నేను ఒకే రోజు షూట్ పెట్టుకుంటానండి, అందుకని ఫస్ట్ ఉన్నంత హుషారు లాస్ట్కి ఉండదు నా దగ్గర. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఓకే, saree అంతా అలా ఉంటుంది. స్క్రీన్ షాట్. ఓకేనా? ఇది ఆరెంజ్, ఇది కూడా గ్రే కలరు. ఇప్పుడు అందులో వచ్చిన అదే గ్రే కలరు దీనికి కూడా బ్లౌజు. ఉప్పాడ కాటన్స్ అండి ఇవి, గోల్డ్ బార్డర్తో కనిపించినాయా? ఇది గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఈ బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కలరు. ఇది మెంతి కలర్ వచ్చిందండి, డిజిటల్ ప్రింట్. ఓకేనా? ఇది ఇలా ఉంటుంది, బాందిని స్టైల్ వచ్చి గోమాతలు వచ్చినాయి. ఎల్లో బ్లౌజ్ వస్తుంది దీనికి. saree ఎంత బాగుందో, మెత్తగా. వావ్, కలర్ భలే ఉంది. దీనికి పింక్ బ్లౌజ్ వచ్చింది. ఈ ఈ ఫ్లవర్ కలరు బ్లౌజ్ వచ్చింది. బాగుంది కదా చీర. అబ్బబ్బబ్బా ఎంత బాగుందో చీర. దీనికి కూడా ఈ ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఇది ఈ ఈ ఫ్లవర్స్ భలే ఉన్నాయండి. ఇది ఇందులో ఈ ఫ్లవర్ వచ్చింది కదా బ్లూ, ఈ బ్లూ కలరు బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. బార్డర్ ఏదైతే ఉందో కలరు అదే బ్లౌజు. ఓకేనా? ఇవన్నీ ఉప్పాడ కాటన్ చీరలండి. దీనికి ఈ పసిరి గ్రీన్ బ్లౌజ్ వచ్చింది.
మట్టి కలర్ అంటాను కదా నేను, మట్టి కలరు, సపోటా కలరు, ఆ కలర్ ఇచ్చేయాలి. ఆల్ ఓవర్ చిన్న ప్రింట్ భలే ఉంది. ఇది black and pink evergreen combination ఎప్పుడు. అదిగోండి ఇలా డిజిటల్ ప్రింట్, ఇదే బ్లాక్, ఇది పింకు, ఇదే blouse pink colour, border pink వచ్చింది కదా. శారీ అంతా ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్ బాగుంది కదా. ఇవేనండి sarees. మీకు ఏమన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.